సృష్టి ప్రారంభం కాకముందు లోకాలు, కాలం, దిశలు ఏదీ లేకపోయినప్పుడు అంతులేని శూన్యంలో అనంత జ్యోతిర్లింగ రూపంలో పరమశివుడు మాత్రమే ఉన్నాడు. ఆ జ్యోతికి ఆది అంతాలు లేవు. అదే స్వయంభూ శివతత్వం. శివుడు తన చిత్తశక్తితో ముందుగా కాలాన్ని సృష్టించాడు. కాలం ప్రబలగానే మూడు గుణాలు సత్వ, రజో, తమో గుణాలు ఉద్భవించాయి. అవి కలిసినప్పుడు మహత్తత్వం అంటే విశ్వానికి మొదటి బీజం పుట్టింది. ఆ మహత్తత్వం నుండి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలో ప్రవేశించాడు. తర్వాత పద్మంపై చతుర్ముఖ బ్రహ్మ ప్రాప్తించాడు. ఇద్దరూ ఆశ్చర్యపోయారు, మనల్ని ఎవరు సృష్టించారు అని. ధ్యానంలో చూస్తే అనంతంలో విస్తరించిన అగ్ని జ్యోతిలింగం దర్శనమిచ్చింది. విష్ణువు వరాహరూపంలో కిందకి అంతం వెతికాడు. బ్రహ్మ హంసరూపంలో పైకి ఆరంభం వెతికాడు. కాని ఎవరికీ ఆ జ్యోతి ఆది అంతాలు కనిపించలేదు. శివుడు అనంతుడు అని గ్రహించారు. అప్పుడు ఆ జ్యోతి మధ్యలో మహాదేవుడు ప్రత్యక్షమై బ్రహ్మకు సృష్టి, విష్ణువుకు స్థితి, తనకు లయ బాధ్యత ఇచ్చాడు. అలా శివుని సంకల్పంతో విశ్వం ప్రారంభమైంది. ఇంతటి సృష్టికి మూలమైన శివుని దగ్గర ఇప్పుడు ఏ శక్తి ప్రాప్తించింది తెలుసా? అదే శివశక్తి అవతారం కథ. ఈ రహస్యం తెలుసుకోవాలంటే ఎపిసోడ్ 2 మిస్ అవ్వద్దు. భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.